ఏముంది లోపల? బల్లి ఉందా లోపల? ఓయమ్మా, బల్లిని ఎవరు పెట్టినారు మట్టిలో? ఎవరు పెట్టినారు బల్లిని? అది చాట అదే, చాట అదే, చాట అదే బుడ్డయ్య, చాటతో తిరుగుతున్నావా? చెప్పు. చాట అదే పిప్పి ఉంచుంది. మట్టి చల్లద్దు నాయన, కొడతారు. ఏయ్, తల్ల పోసుకోద్దు మళ్ళీ, నిన్ను పోస్తా. తల్ల పోసుకోకూడదు మట్టి, పురుగులు ఎక్కుతాయి, బల్లి బల్లి వస్తుంది. పాములు బల్లులు వచ్చాయి. ఆడే పోసుకో ఎంతసేపు. పిప్పి వస్తుందిలే. పిప్పి ఏది? ఏ పిప్పి? 24 గంటలు అల్లరి, ఒక చోట ఉండడు. పైన కాసేపు ఉండడు, నాలుగు ఫ్లోర్ల నుంచి ఒకటే కలిసిన దిగి వచ్చేస్తాడు. వదిలితే ఏమారితే. మా బుడ్డోడు అంత అల్లరి ఫ్రెండ్స్, సన్న అల్లరి కాదు. కొంచెంసేపు బయటికి తీసాననుకో, బోన్లో సింహాన్ని బయటకు వదిలిట్టే ఈసార్లు అమ్మడు పరిగెత్తా ఉంటాడు, ఒక చోట ఉండడు. తప్పకుండా మీరంతా మా బుడ్డోని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా బుడ్డోడు చెప్తున్నాడు, చెప్పు నాన్న, చెప్పు. ఏం చేస్తున్నావా? పప్పు చేస్తున్నావా మట్టిలో? మా బుడ్డోడు అందరికీ పప్పు చేస్తున్నాడంట. చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, నేను పప్పు చేస్తున్నా, మీరందరూ రాండి తినేసి పోదురు అని చెప్పా. సరేనా? చాలా అయిపోయిందా? ఏమొద్దు? అమ్మా సరేలే, పదామా? పదామా? ఇంటికి పోదాం బా, రూమ్కి పోదాం చిన్నాడా. రూమ్కి రమ్మంటే రాడు, కిందకి దించితే మళ్ళీ రూమ్కి రాడు, ఎంతసేపు బయటే ఉండాలంటాడు. ఇంత అల్లరి పిల్లోడు ఎవరన్నా ఉండారా ఫ్రెండ్స్? మా బుడ్డోడు చాలా అల్లరి ఎక్కువ. ఒక మంచి కట్టేసినట్టు కాపలా ఉండాలి మా బుడ్డోనికి. చెప్పు, చెప్పు బుడ్డయ్య. ఇట్లా మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్, నేను మట్టిలోకి వచ్చిన ఫ్రెండ్స్ ఆడుకునేదానికి. ఒక నిమిషం నేను ఇంట్లో ఉండను, 24 గంటలు కిందికి పోవాలని మట్టిలోకి వచ్చిన ఫ్రెండ్స్, ఆడుకోను. 24 గంటలు మట్టిలోనే ఉండాలి, ఆడుకోవాలా. ఒక నిమిషం ఉండడు, ఎంతసేపు బయటికి తేవాలి అంటాడు. బయటకు వదిలితేనేమో బోన్లో సింహాన్ని బయటకు వదిలినట్టు పరిగెడతాడు రోడ్లెంబడ. ఇంట్లో ఉండి ఉండి ఎప్పుడు నాలుగు ఫ్లోర్ల నుండి ఒకసారిగా కిందకి దించితే మా బుడ్డోడు ఉరు ఉండడు, ఒక చోట ఉండడు. మట్టిలో బొల్లాడేది, మట్టిలో అట్లాడేది, 24 గంటలు మట్టిలో దులుతాడు, అస్సలు ఒక చోట ఉండడు. ఎలా పడితే అలా పరిగెడతాడు. యాటికే, యాటికే, యాటికే.